భారత్ క్రికెట్ అభిమానులకి గుడ్ న్యూస్. టెస్ట్ ఫార్మాట్కు వీడ్కోలు పలికిన team India captain Rohit Sharma, super duper cricketer batsman అయిన విరాట్ కోహ్లీ ఇద్దరు కూడా ఇంగ్లాండ్ పర్యటనకు వెళ్తున్నారు. అవును, ఇది బీసీసీఐనే చెప్తున్న మాట. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్ ముగిసిన వెంటనే ఐదు టెస్టుల సిరీస్ కోసం టీమిండియా ఇంగ్లాండ్ పర్యటించనుంది. ఈ సిరీస్తోనే డబ్ల్యూటీసీ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఏడు సైకిల్ ప్రారంభం కానుంది. అయితే ఈ పర్యటనకు ముందే రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ రిటైర్మెంట్ ప్రకటించి అందరినీ కూడా కొంత కొంతవరకు ఆశ్చర్యపరిచారు, ఆ తర్వాత బాధపరిచారు. అయితే ఇక కెప్టెన్సీతో పాటు ఆటగాడిగా అవకాశం లేదని సెలెక్టర్లు చెప్పడంతో రోహిత్ శర్మ తప్పుకున్నాడన్న ప్రచారము జరిగింది. ఇక మళ్ళీ ఇప్పుడు ప్రపంచ క్రికెట్లోనే అత్యంత ఫిట్టెస్ట్ క్రికెటర్ అయిన విరాట్ కోహ్లీ ఈ ఫార్మాట్ గుడ్ బై చెప్పడం అందరినీ కూడా బాధకి గురిచేసింది. అయితే ఇద్దరు దిగ్గజాలు కూడా ఇప్పుడు ఇంగ్లాండ్ పర్యటనకు, అందులోనూ తొలి టెస్ట్కు వెళ్తున్నారు. బీసీసీఐ ఆహ్వానించింది. ఎందుకని అంటే జూన్ ఇరవైన లీడ్స్ వేదికగా జరిగే ఈ మ్యాచ్కు కోహ్లీ విరాట్ కోహ్లీ రోహిత్లు ఇద్దరు హాజరవుతున్నారు. మ్యాచ్ ముందు ఈ ఇద్దరికి కూడా గార్డ్ ఆఫ్ ఆనర్ ఇవ్వాలి అని చెప్పేసి బీసీసీఐ ఒక కఠినమైన అంటే ఒక స్ట్రాంగ్ నిర్ణయం తీసుకుంది. ఎందుకనంటే వీళ్ళిద్దరిని అడుగుతుంటే వద్దు వద్దు అంటున్నారు. అందుకనే బీసీసీఐ వాళ్ళు స్ట్రాంగ్గా నిర్ణయం తీసుకున్నారు. భారత్ క్రికెట్కు సేవలకు గుర్తింపుగా వారికి గౌరవ వందన కార్యక్రమం చేయాలన్న యోచనలో బీసీసీఐ ఉంది. ఇక కోహ్లీ రోహిత్ శర్మల్ని ఇద్దరిని కూడా ఇంగ్లాండ్ పర్యటనలోని తొలి టెస్టుకు హాజరు కావాలని ప్రత్యేకంగా వాళ్ళకి ఇన్విటేషన్ పంపించింది. ఇప్పటికే వీళ్ళిద్దరు ఫేర్వెల్ మ్యాచ్ ఏర్పాటు చేయాలి, వీడ్కోలు పలకాలి అని చెప్పేసి అభిమానులు చాలా డిమాండ్ చేస్తున్నారు. మరి దీనికి ఒప్పుకుంటారని ఆశిద్దాం.